సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ ఆగిన రైతులందరికీ మాఫీ అయ్యేలా యాప్లో వివరాలు నమోదు చేస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతుల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో రైతులు ఖమ్మం జిల్లా కలెక్టరేట్ను ముట్టడించారు. ఇదే సమయంలో కలెక్టరేట్లో రుణమాఫీపై సమీక్ష నిర్వహించి బయటకు వస్తున్న మంత్రి తుమ్మల కారును ఆందోళనకారులు అడ్డగించారు. దీంతో కారు దిగివచ్చిన మంత్రి ఆందోళనకారులతో మాట్లాడారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి రైతు రుణాన్ని మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు.
యాప్ ఎట్లా పెట్టామంటే నిన్నటి నుంచి పని జరుగుతుంది. వాళ్ళు ఇంటికి వెళ్తారు, కుటుంబాన్ని నిర్ధారించుకుంటారు. ఆ కుటుంబ సభ్యులతోటి ఫోటో తీసి ఆ ఏఓ అప్పు కూడా ఫోటో కూడా మాకు అప్లోడ్ అవుతుంది. వాటికి సుమారు 3,000 కోట్లు కావాలి. దాన్ని త్వరితగతిన 2 లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబ నిర్ధారణ కానటువంటి తెల్ల కార్డు లేనటువంటి రైతులు కూడా మేము త్వరగానే వారం 10 రోజుల్లోనే పూర్తి చేసి వాళ్ళ అకౌంట్ లో 2 లక్షల రూపాయలు చేయడం జరుగుతుంది. 2.5 లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను, 3 లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను, కేబినెట్ లో నిర్ణయించి నిధులు సమీకరించుకొని ఆ రైతులకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం. తప్పకుండా మేము అనుకున్నటువంటి 31,000 కోట్లు రైతు చేతిలోకి వెళ్లేదాకా ప్రక్రియ కొనసాగుద్ది.
మంత్రి గారిని మేము డిమాండ్ చేసేది, కోరేది ఏమిటి అని అంటే, వెంటనే మీరు ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల వరకు రుణం మాఫీ చేయాలి. దీంతో పాటు మీరు ఏదైతే రైతు భరోసా అని చెప్పేసి అని హామీ ఇచ్చారో ఇప్పటిదాకా దాని గురించి మాట్లాడలేదు, పట్టించుకోవడం లేదు. వెంటనే రైతు భరోసాని కూడా అమలు చేయాలి, రుణం మాఫీ చేయాలి.
రేషన్ కార్డులు లేనటువంటి వాళ్ళకి మాఫీ కాలేదు. పానీల మీద తీసుకున్నటువంటి వాళ్ళకి పాస్బుక్ లేకపోతే రుణమాఫీ కావట్లేదు. ఇతరత్ర సాంకేతిక కారణాలు ఏదో కొద్దిగా పేరు తప్పుబడో ఇంకో తప్పు పడితే కూడా వాళ్ళకి రుణమాఫీ కాలేదు. కొంతమంది లోన్లు తీసుకొని చనిపోయినటువంటి రైతాంగం ఉంది, వాళ్ళ పేరు మీద అట్నే అప్పు ఉంది, అవి మాఫీ కావట్లేదు. అందుకని 18వ తారీఖు 2023 డిసెంబర్ వరకు ఉన్నటువంటి 2 లక్షల రూపాయల లోపున్నటువంటి కుటుంబానికి ఎటువంటి షరతులు లేకుండా వాటన్నిటి కూడా తక్షణం అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.